ఉదయగిరి పట్టణంలోని బీసీ కాలనీలో మేకపాటి రాజమోహన్ రెడ్డి కోడలు మేకపాటి నిహారికారెడ్డి ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇంటింటికి వెళ్తూ ప్రచారం చేస్తూ వైఎస్ఆర్సీపీని గెలిపిస్తే కులమతాలకు అతీతంగా మరింత అభివృద్ధి చెందుతుందని, అనేక సంక్షేమ పథకాలు ప్రజలు అందుకుంటారని ఆమె పేర్కొన్నారు. తన మామ మేకపాటి రాజగోపాల్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, ఎంపీ అభ్యర్థిగా విజయసాయిరెడ్డికి ఓటు వేసి గెలిపించాలని ఆమె కోరారు. ఉదయగిరి పట్టణంలోని బీసీ కాలనీలో మేకపాటి రాజమోహన్ రెడ్డి కోడలు మేకపాటి నిహారికారెడ్డి ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇంటింటికి వెళ్తూ ప్రచారం చేస్తూ వైఎస్ఆర్సీపీని గెలిపిస్తే కులమతాలకు అతీతంగా మరింత అభివృద్ధి చెందుతుందని, అనేక సంక్షేమ పథకాలు ప్రజలు అందుకుంటారని ఆమె పేర్కొన్నారు. తన మామ మేకపాటి రాజగోపాల్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, ఎంపీ అభ్యర్థిగా విజయసాయిరెడ్డికి ఓటు వేసి గెలిపించాలని ఆమె కోరారు.